Welcome to Honey Mummy kitchen. ఇక్కడ పచ్చిమిరపకాయలు టమాటాలు ఉన్నాయి చూసారండి. ఈ పచ్చిమిరపకాయలు పండినాయండి. ఇది పచ్చడి చేసి చూపిద్దాం మీకని వీడియో తీస్తున్నానండి. చూడండి, పచ్చిమిరపకాయలు పండినవి. ఇవన్నీ పక్కకు తీసుకొని దీనిలో టమాటాలు వేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. మేము ఎప్పటి నుంచో ఇట్లా చేసుకుంటున్నాము. చూడండి, అసలు పచ్చడి అయితేనండి అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటాలు చూసారండి, మొన్న పైన మనం హార్వెస్ట్ చేసుకున్న కాయలు పండిపోయినాయి బాగా. వేసి నేను పచ్చడి చేద్దామని చూస్తున్నానండి, తీస్తున్నాను. వీటికి ఆ టమాటాలు సరిపోవండి, ఇంకా కొనుక్కొచ్చిన కాయలు ఉన్నాయి. అవి కూడా టమాటాలు కొన్ని వేసి పచ్చడి చేసి మీకు చూపిస్తాను. చూడండి చూడండి, ఇవి వచ్చినాయండి పండి. ఇంకా ఇవి పచ్చిగానే ఉన్నాయి. ఇది కూడా వేసుకుందాం. వీడియో తీసేవాళ్ళు లేరండి, ఒక్కదాన్నే తీస్తున్నాను. చూడండి, ఈ కాయలు వచ్చినాయండి. వీటికి ఈ ఒక 5 కాయలు ఉన్నాయండి టమాటాలు. మనం డాబా పైన మొన్న కోసుకున్నాం కదా అవి. వీటి జతకి ఇవి కూడా వేసి చేస్తానండి, చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ కడిగేసి కట్ చేసుకొని అప్పుడు చూపిస్తానండి. చూసారండి, ఇట్లా కట్ చేసుకున్నాను టమాటాలు. దగ్గర దగ్గర ఒక అర కేజీ దాకా ఉన్నట్టున్నాయండి. ఇదేమో పచ్చిమిరపకాయలు మజ్జిగ ఇరిపేసి పొయ్యి మీద పెట్టానండి, వేయించుతున్నాను చూడండి. ఇవి వేగిన తర్వాత చూపిస్తానండి. చూసారండి, సగం వేగినాయి, ఇంకా కొంచెం వేగాలి, అప్పుడు చూపిస్తాను మళ్ళీ. చూసారండి, వేగిపోయినాయి, ఇంకొంచెం వేగకూడదు, ఇంకా టేస్ట్ మారిపోద్ది. చాలండి ఇట్లాగా. ఇప్పుడు ఈ టమాటాలు వేసేసుకుందాం దీనిలో.
ఇవి కూడా మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూసారండి, టమాటా కూడా కొంచెం మగ్గింది. చూడండి, చింతపండు కడిగి కొంచెం ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు టమాటా ముక్కల మీద వేసేసుకుంటే మగ్గిపోద్ది. ఇది కూడా దానిలో వేసేసుకుందాం. మెత్తగా మగ్గిపోద్దండి చింతపండు. ఇది మొత్తం మగ్గాక చూపిస్తానండి మళ్ళీ. చూసారండి, మొత్తం మగ్గిపోయింది. ఇది ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి చేస్తానండి. రోట్లో చేద్దాం అనుకున్నా, వీడియో తీసేవాళ్ళు లేరండి. మా హనిగాడు చదువుకుంటుంది, ఇంక అందుకని ఎందుకు డిస్టర్బ్ చేయటం అని నేనే చేస్తున్నానండి. ఇది ఆరబెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసి పచ్చడి పట్టేసి మీకు చూపిస్తానండి. చూసారండి, ఆరిపోయింది. ఇది ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుంటాను. మిక్సీ జార్లో వేసేసి చూడండి, ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి కూడా జార్లో వేసేసి మిక్సీ పట్టి చూపిస్తానండి పచ్చడి. చూసారండి, అసలు ఎంత బాగుందోనండి పచ్చడి. అసలు నోట్లో నీళ్లు కారిపోతున్నాయండి. అసలు ఎంత బాగుందోనండి. చాలామంది పచ్చిమిరపకాయలు పండినవి ఎండబెట్టేసుకొని ఎండుమిరపకాయలు చేసుకుంటారు కదండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను, చూసి మీరు కూడా చేసుకుంటారు. ఎందుకంటే అనవసరంగా పడేయటం. చూడండి అసలు ఎంత బాగుందోనండి. ఇది ఇడ్లీలో తినొచ్చు, దోశలో తినొచ్చు, వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందోనండి. ఒక్కసారి మీరు ఇది ట్రై చేయండి, చేశాక కామెంట్ చేయండి నాకు. ఇది బాక్స్లో వేస్తానండి, చూపిస్తాను.